హాయ్ ఫ్రెండ్స్, మేము కోటప్ప కొండకి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు శివుడి గుడి ఎలా ఉంటుందో చూపిస్తాం ఫ్రెండ్స్.
లక్ష్మీదేవి, సరస్వతీదేవి.
ఓకే చేయండి.
ఇది కింద చూపించి చెప్పు.
ఏంటి కొండ కింద గాయసా?
ఓకే, వినాయకుడు ఇచ్చాడు. వినాయకుడి విగ్రహం అండి ఇదైతే. కింద నుంచి కూడా కనిపిస్తుంది వినాయకుడు. చూసారు కదా, పెద్ద విగ్రహం. ఎంట్రన్స్ అయితే ఇదండి. పార్కింగ్ కూడా అక్కడ ఉంది. వినాయకుడు ఉన్నారు కదా అక్కడ పార్కింగ్.
అక్కడ ఆయన ఎవరు ఉన్నారు చూడు పక్కన నీ వైపు.
శివుడి విగ్రహం కూడా చూపిస్తానండి. యాగం చూసారు కదా, శివుడు అయితే శివుడి విగ్రహం వేరేగా ఉంది కదండి, చాలా బాగుంది కూడా. తపస్సు చేస్తున్నారు శివుడు అయితే. చూసారా నందీశ్వరుడు బాగున్నాడు కదండి, పెద్ద విగ్రహమే. ఒకసారి చూడండి, ఏకశిల నంది అంటండి. ఇక్కడ కూడా ఈరోజు ఎలాగ కార్తీక మాసమే కదా, ఇంకా మొత్తం ఇలా వెలిగించేసారు ఇక్కడైతే. ఇదైతే లోపలికి ఎంట్రన్స్ అండి. ఇది మామూలుగా మెట్లు ఉన్నాయి కదా, మేము కూడా చూడాలి. లోపలికైతే ఇలా నడిచి వెళ్ళిపోవచ్చు అని చెప్పారండి. చూద్దాం. ఏ శివుడి విగ్రహం చూడండి, శివలింగం పైనే శివుడు. ఇది కూడా కొండ కిందకే కనిపిస్తుందండి ఈ విగ్రహం అయితే. చూసారు కదా, బాగుంది కదా. ఇంకోండి గుడి అయితే ఇలా ఉంది. ఇదైతే మేము వచ్చింది అయితే కోటప్పకొండ చరిత్ర ఏంటండి ఇది, స్థల పురాణం, కోటప్పకొండ చరిత్ర స్థల పురాణం అండి ఇది. చూసారు కదా. మెట్ల ద్వారానే వెళ్ళాలనుకుంటాను పైకి. చూసారు కదా ఎన్ని మెట్లు ఉన్నాయో. లోపలికి అయితే ఒకసారి వెళ్ళొచ్చేద్దాం. చూసారు కదా బొట్లు గట్ట పెట్టి మా వాళ్ళు అయితే నడుస్తూ ఉన్నారు. చూడండి లోపల కూడా నందీశ్వరులు ఉన్నారు.
ప్రస్తుతానికైతే ఖాళీగానే ఉందండి. నిన్న అయితే రద్దీగా ఉండి ఉంటుంది. నిన్నైతే సోమవారం కదా, కార్తీక సోమవారం కదా. ఇది ఈ మెట్లన్నీ ఎక్కేటప్పటికి నాకైతే ఆయాసం వచ్చింది. పైన అయితే ఎలా ఉంది.
ప్రాబ్లం వెళ్ళేసి చూసావా? ఆ బ్లూ కలర్ డ్రెస్ పక్కన అమ్మాయి మన డిఎన్ఏ సింబల్స్ కూడా అలాగే ఉంటాయి.
ఇక్కడైతే దీపారాధన చేసుకుంటున్నారండి, తెలుసు కదా. నాగమ్మవారు నాగపడగలకి ఇలాగ దీపారాధన అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడండి శివలింగం అయితే ఉంది, చూసారు కదా. శివలింగానికి అయితే పూజలు అయితే చేశారు. ఇంకా ఉన్నాయి ఇంకో శివలింగం. ఇలాగ ఇందులో 3 శివలింగాలు ఉన్నాయండి. చూసారు కదా, అభిషేకాలు గట్రా చేస్తారంట ఇక్కడ ఇలాగా. ఇంకా మన ఆడవాళ్ళకి తెలిసిందే కదా, ఇంకెక్కడ ఉంటే అక్కడ దీపాలు గట్రా వెలిగించేస్తారు. ఇది ఇలా ఇదైతే నాగేంద్ర స్వామి పుట్టకి దారి ఏంటండి, చూసేద్దాం అది కూడా.
పాత.
ఇంకొకటి ఏంటంటే పాత కోటప్ప కొండ అంటే ముందైతే చూసేద్దాం అది కూడా. ఇదిగోండి ఇక్కడ కూడా శివుడు ఉన్నాడు అటు సైడ్కి. ఇదైతే కొండ కిందకి చూసారు కదా కొండ ఎలా ఉంది. వీళ్ళైతే ఎక్కేసరిగా నా వల్ల అవ్వట్లేదండి. చూసారు కదా కొండ కిందకి. ఇందాకైతే అలా వచ్చాం కదా, ఈ పక్క నుంచి అలా తిరిగాం కదా, మెట్లు అయిపోయింది. ఇదిగోండి అసలు అయితే కోటప్పకొండ ఎక్కడైతే వెలిసారంటండి పరమేశ్వరుడు. లాస్ట్కి వచ్చామండి బాబు. ఇంకోండి పుట్ట అయితే చెప్పాను కదా, వద్దు చాలు. ఇక్కడ కోతులు కూడా ఉన్నాయి కదా, మీదకి వచ్చేస్తాయని భయం వేసేస్తుంది.
అమ్మాయి కూడా లుక్ సిగ్గుండాలి.
వచ్చాయి ఇంకా
అప్పటికి ఇప్పటికే డెవలప్మెంట్ కానీ మరి ఏమన్నా ఎక్కడికక్కడ ఈ పైన కొంచెం అదేంటిది షెల్టర్లో ఎండ పడకుండా గట్టిగానే ఉన్నాయి మూతలు.
అవి కూడా ఇల్లులు గట్రా కడతారు కదా గుడి దగ్గర అవి. ఇవి అయితే చూస్తే భయం వేసేస్తుంది, ఏ మీద దూరికెత్తే.
పైన రోడ్లు మోపు బస్సులు జనాలు ఉన్నారు.
జమ్మి చెట్టు, జమ్మి చెట్టుకి అయితే ముడుపులు కడతారు కదండి, అలాగా ముడుపులు అయితే కట్టారు.
నిజం అదే అదే నేను ఎప్పుడు నేను బస్సు.
ముందుకైతే వెళ్ళిపోదాం. హ్యాపీ రుద్రాక్షలు తీసుకోకూడదు, మన ఆడవాళ్ళని తీసుకో. మేమైతే కూర్చొని కూర్చొని మొత్తం అన్నీ ఎక్కి దిగి అన్నీ నీరసం అయితే వచ్చిందండి. ఇంక ఇదిగో మా నవ్య నేనే అయితే కూర్చున్నాం. వాళ్ళ నాన్న అయితే ఫోన్ మాట్లాడుతున్నారు. మామూలు నీరసం రాలేదండి బాబు.
మా వాళ్ళు అయితే దంచప్ తీసుకున్నారండి. ఇంకా దాహం అయితే వేసేస్తుంది, మెట్లన్నీ దిగాం కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తాగుతారు. ఇంకా మా వెనకాల ఉన్నదైతే ప్రసాదం కౌంటర్ అండి. ఇంకా మా బావ అయితే ప్రసాదం తీసుకుని వచ్చేస్తున్నారు.
అరిసె లడ్డు.
అరిసె లడ్డు అంట. కాస్ట్ ఎంత?
అరిసె డబ్బులా?
ఎంత ఉంది? రెండు
15 రూపాయలు. అది 15 ఇక్కడ.
అరిసె లడ్డు అంటండి. అది 15, ఇది 15. అరిసె అయితే అలా వచ్చింది. లడ్డు మామూలే కదా.
లడ్డు చిన్న లడ్డు
లడ్డు కూడా మా లడ్డు చూపించు. మామూలుగా బూందీ లడ్డూనే ఇక్కడ ప్రసాదం అయితే. మా కారు ఎక్కడో ఉందండి బాగా, అక్కడ దాకా నడిచి వెళ్ళాలి ఇంకా.